అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అమ్మ మాధవిలత, కొంచెం నీ ఓవర్ యాక్టింగ్ ఆపితే బాగుంటుంది. నీవు యాక్టింగ్ చాలా చేసినావు. ఈ యాక్టింగ్ ఎక్కడన్నా సినిమాలో కూడా చేస్తే మన భారతదేశానికి ఒక ఆస్కార్ అవార్డు వచ్చే అవకాశం కూడా ఉన్నది. ఇటీవల హైదరాబాద్ మహానగరంలో ఒక మార్వాడి బంగారం షాప్ నిర్వహించుకునేటటువంటి వ్యక్తి వానికి పైసలు ఎక్కాయి, మదం ఎక్కాయి, కారుకు రోడ్ అడ్డంగా పెట్టి కొంచెం సైడ్కి పెట్టుకో అన్నందుకు ఒక దళితుణ్ణి విచక్షణ రహితంగా కొట్టిండు. అరే ఎందుకు కొడుతున్నావని అడ్డుకునే పోయేటటువంటి వ్యక్తిని ఇంకొక వ్యక్తిని కొట్టిండు. అక్కడి నుంచి గో బ్యాక్ మార్వాడి పేరు మీద పెద్ద ఉద్యమం నడుస్తుంది తెలంగాణ హైదరాబాద్ మహానగర వేదికగా. ఈ దాని మీద ఈ అమ్మ పెద్ద యాక్టర్ మాట్లాడుతూ ఇక పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నది. ఒకసారి అమ్మగారు ఏం మాట్లాడుతున్నారు, మరి ఈ అమ్మగారికి తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఎంత ప్రేమ ఉన్నది? వీళ్ళ మూలాలు కూడా మార్వాడి వాళ్ళ ఉన్నట్లున్నాయి. ఉంటే వండుకోక తప్పు లేదు. ఎవడన్నా నేను చెప్తున్నాం, మా ప్రాంతం అస్తిత్వం మీద, తెలంగాణ యాస మీద, తెలంగాణ భాష మీద, తెలంగాణ పౌరుల మీద, ఇక్కడి సంస్కృతి మీద, ఇక్కడి కల్చర్ మీద ఎవడన్నా దాడి చేసి నక్రాలు చేస్తే వాణ్ణి మూలాలు ఎక్కడున్నో అక్కడి వరకు తరమడానికి మేము సిద్ధంగా ఉంటాం. అది ఎంతనన్నా కానీ ఎంతకన్నా మేము వెనకాడబోమని మరొక్కసారి ఈ అమ్మని హెచ్చరిస్తున్నా. అమ్మ మాధవిలత, ఒకసారి మీరు వినండి, మాధవిలత ఏం మాట్లాడుతుంది చెప్తా.
మీద మార్వాడీలు కొట్టారు. సో ఇప్పుడు అట్లా కొట్టినందుకు ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటానికి వచ్చిన వాళ్ళు మన మీద దాడి చేయడం ఏంటి, తెలంగాణ మీద ఆంధ్ర వాళ్ళ మీద దాడి చేయడం ఏంటి? So go back Marwadi, go back Rajasthani, ఇది వాళ్ళు మాట్లాడేది. సో దీన్ని ఏ విధంగా చూస్తారు మేడం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తి మార్వాడి అనే ఒక వ్యక్తి ఒక తెలుగు తెలంగాణ వ్యక్తిని కొట్టాడు. ఈ విషయాన్ని కనుక మనం పట్టుకొని భూతద్దంలో కనుక చూడవలసి వస్తే ఎంఐఎం పార్టీ దుండగులు ఎంత మందిని కొట్టి హింసించి చంపి దిక్కు దివాణా లేకుండా పడేశారు. రోహింగ్యాలు వచ్చారు ఇక్కడ.
రోహింగ్యాలు వచ్చారు ఇక్కడ. 10 ఏళ్ళ నుంచి మీ తాత అధికారంలో ఉన్నాడు అక్కడ. మరి ఏం చేస్తున్నాడమ్మా? 10 ఏళ్ళ నుంచి మీ గురువుగారు నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు. మరి వేల మంది బంగ్లాదేశ్ నుంచి, బర్మా నుంచి, పాకిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు. మరి వాళ్ళని అందరిని ఎందుకు వెళ్ళగొట్టలేదమ్మా? ఏమని చెవుల పువ్వు పెడుతున్నావమ్మా? అదే ఎంఐఎం వాళ్ళతోని చెట్టపట్టలు వేసుకొని తిరుగుతావు.
నీ ఎలక్షన్ అవసరం ఉంటే నీకు హిందువులు గుర్తుకొస్తారు, ఎలక్షన్లు లేకపోతే అదే మసీదుల కాడ పోయి పొర్లు దండాలు చేస్తావు, ఎన్నికల్లేమో మసీదుల మీదకి బాణాలు ఎక్కువ పెడతావు. నీ డ్రామా అంతా మాకు తెలుసమ్మా. మాధవిలత కొంత ఓవర్ యాక్ట్ అని బంద్ చేయమ్మా. ఈ దేశంలో ఉన్న 82% మందికి పైగా హిందువులు ఉంటారు. ఆ హిందువులను ఎవరు ఏ రోజు పట్టించుకోలేదు. ఈరోజు హిందువుల మీద ఎక్కడ లేని ప్రేమ మా అక్కకు పుట్టుకొచ్చింది. ఎక్కడికి వెళ్ళొచ్చిందమ్మా నీకు? తిరుపతిలో ఏదో లడ్డు కల్తీ అయిందని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తే ఇక్కడి నుంచి అక్కడి వరకు ఒక వందే భారత్ రైలు బుక్ చేసుకొని పోయి భజనాలు చేసుకుంటా డ్రామాలు వేసుకుంటా పోయింది. అదే తిరుపతిలో తొక్కిసలాట జరిగి 10-15 మంది ప్రాణాలు కోల్పోతే నిండా దీని ఇంట్లో వండుకున్నది మా అక్క. మరి అప్పుడు మా అక్క గుర్తుకు రారు హిందువులు. తీరా ఏం చేయాల్సింది సుప్రీంకోర్టు? ఎటువంటి కల్తీ జరగలేదు, నక్రాలు చేయొద్దని చెప్పింది. అప్పుడు గుర్తుకు రారు మా అక్కకు దేవుళ్ళు. ఇంకేం మాట్లాడుతుంది వినండి ఒకసారి.
1.5 లక్ష రోహింగ్యాలు ఉన్నారు ఇక్కడ, వాడి గురించి ఎవడికొత్తా?
హైదరాబాద్.
1.5 లక్ష రోహింగ్యాలు ఉంటే వాళ్ళని ఎల్లగొట్టాల్సిన బాధ్యత ఎవరిదమ్మా? కేంద్రంలో అధికారంలో మీరే కాదు ఉన్నది. మరి నరేంద్ర మోడీ దగ్గర పోయి చెప్పొచ్చు కదమ్మా తల్లి, ఎందుకు చెప్తలేవు? ఎవరి చెవులో పువ్వు పెడుతున్నావు?
ఈ కొట్లాట ఎందుకు వచ్చింది, దేనికి వచ్చింది? ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని కొట్టాడంట. 3.5-4 కోట్ల తెలంగాణ ప్రజలలో హిందూ హిందూ కొట్టుకుంటున్నాడు, హిందూ ముస్లిం కొట్టుకుంటున్నాడు, ముస్లిం హిందూ కొట్టుకుంటున్నాడు. ఒక్క మార్వాడి ఒక్క హిందూ. అసలు మార్వాడి అని చెప్పడం ఏంటి, అంత అసహ్యంగా ఉంది. తెలంగాణలో అతని ఆధార్
ఇప్పుడు మార్వాడి అని చెప్పడానికి నీకు అంత అసహ్యంగా ఉంటే మరి నువ్వు ముస్లింలని ఎందుకు చెప్తావు చెప్పు? మరి నీవు చెప్పేటివి కూడా అంతే అసహ్యంగా ఉంటాయి. కరోనా టైంలో మిత్రులారా, ఇదే మాధవిలతకు సంబంధించినటువంటి విరించి హాస్పిటల్ బంజారాహిల్స్లో ఉంటుంది. అడ్డదిడ్డంగా బిల్లులేసి కోట్ల మంది హిందువుల నుంచి కొన్ని వందల కోట్లు దండుకుంటే 3 నెలలు వీళ్ళు హాస్పిటల్ని సీజ్ చేసినటువంటి వాట వాస్తవం కాదా? ఏ హిందువు కన్నా ఒక్క రూపాయి భిక్షం వేసినావా తల్లి నీవు? ఏ హిందువు కన్నా ఒక్కనికి నీ హాస్పిటల్లో ఫ్రీ వైద్యం చేసినావా అమ్మా? డ్రామాలు కట్టిపెట్టు తల్లి, మస్తు యాక్టింగ్ చేసినావు.
ఓటర్ ఐడి ఉండింటుంది. ఈ విషయాలు ఇంత పెద్దగా చేస్తున్నారు ఎవరు? ఆ కమ్యూనిస్ట్ వాళ్ళు చేస్తున్నారు ఇవంతా, ఆ లెఫ్టిస్టులు. ఎందుకని? బీజేపీ గవర్నమెంట్ సెంటర్ లో స్ట్రాంగ్ గా ఉంది, దేశాన్ని ముందుకు తీసుకొని
కమ్యూనిస్టులు అంట, లెఫ్టిస్టులు అంట. ఈ అమ్మ తల్లి ఈ దేశంలో పుట్టి ఈ దేశం కాడిత పీడిత బడుగు బలహీన వర్గాల తరపున పోరాటం చేసి ప్రతి పేదోని హక్కులను కాపాడి ప్రశ్నించే తత్వం నేర్పినటువంటి మావోయిస్టుల మీద ఆపరేషన్ కగారు పెట్టి గత సంవత్సరం నాలుగు కాలంగా కొన్ని వందల వేల మంది మావోయిస్టుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి మీరు లక్షల మంది రోహింగ్యాలు వచ్చి మన ఇండియాలో ఆశ్రమం పొందుతుంటే వాళ్ళని ఎందుకు పట్టుకోవట్లేదు ఒక్కని కూడా? వందల మంది వేల మంది పోలీసులతోని ఆపరేషన్ కగార్ నిర్వహిస్తూ నక్సల్ని నిర్మూలించేటటువంటి మీరు జనజీవన స్రవంతిలో ఉంటున్నటువంటి రోహింగ్యాలను మీరు ఎందుకు గుర్తిస్తలేరు? మీ చాటగంతనం కాదా? సమాధానం చెప్పే దమ్ముందా అమ్మ మాధవిలత నీకు? నక్సలైట్ల మీద చూపేటటువంటి ప్రతాపం రోహింగ్యా మీద, పాకిస్తాన్ టెర్రరిస్టుల మీద ఎందుకు చూపుతలేరమ్మా? పెహల్గాం దగ్గర భారతదేశ భూభాగంలో దాదాపు 400 కిలోమీటర్లు పాకిస్తాన్ నుంచి దాటొచ్చి 24 మంది టూరిస్టులని పిట్టల్ని కాల్చేసినట్లు కాల్చేసి మళ్ళా వాడు పాకిస్తాన్కు పోతే ఎక్కడ పోయిందమ్మా మీ నిఘా వ్యవస్థలు? ఎక్కడ పోయిందమ్మా మీ 6 అడుగుల ఛాతీ? ఎవరి చెవులో పెడుతున్నావు తల్లి నీవు?
వెళ్తుంది. కాంగ్రెస్ ని తరిమి కొట్టి బయటికి వెళ్ళిపోయే టైం వచ్చింది కాబట్టి అటు మహారాష్ట్రలో రెచ్చగొడుతున్నారు, కర్ణాటకలో రెచ్చగొడుతున్నారు, ఇప్పుడు తెలంగాణకు కూడా వచ్చారు.
ఈ దేశంలో మొత్తంలో ఎక్కడెక్కడ ఎన్నికలు ఉంటే ఒక దగ్గర హిజాబ్, ఒక దగ్గర ముజీబ్, ఇంకొక దగ్గర ఇంకోటి, ఈ రకంగా రెచ్చగొట్టి ఓట్లు దండుకున్నది మీరే. ఇట్లా కులాలని మతాలని అడ్డం పెట్టుకొని ఓట్లు అడిగేది ఈ దేశంలో ఒక బీజేపీ పార్టీ మాత్రమే అమ్మా మాధవిలత.
అయ్యా తెలంగాణ హిందూ ప్రజలు కొంచెం బుర్ర ఉపయోగించుకోండి. మన చుట్టుపక్కలే మనం రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. అమ్మవారి గుడిని కూలగొట్టే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది. ఏ కమ్యూనిస్ట్ నోరెత్తుతున్నాడు తెలుసా?
అమ్మ నీ దగ్గర ఒక 1000 కోట్ల ఆస్తులు ఉన్నాయి. అదే అమ్మవారికి ఒక ఎకరా భూమి కొని ఒక 1000 కోట్లతో ఒక గుడి కట్టి అమ్మ, నువ్వు నిజమైన భక్తురాలవని మేము కూడా నమ్ముతాం. ఎందుకమ్మా ఇంత చిన్నదాన్ని అంత పెద్దగా చేస్తావు? బీజేపీ వాళ్ళు ఎన్ని గుళ్ళని కూలగొట్టలేదు చూపియాలా మీకు వివిధ అభివృద్ధి పేరు మీద? ఎక్కర్లేని ప్రేమ, ఎక్కర్లేని భక్తి ఇటువంటి సందర్భంలోనే గుర్తుకొస్తుంది మా అక్కకు.
ఎవరు ఎత్తట్లేదు. ఏ లెఫ్టిస్ట్ నోరెత్తుతున్నాడు? ఎవరు నోరెత్తట్లేదు. ఈ రోజు నేను పోరాడితే నా హిందూ ధర్మ పోరాటాన్ని కూడా వీళ్ళు రాజకీయ రంగు రుబ్బుతున్నారు దీనికి.
నీవు ఏ ధర్మం కోసం పోరాడావు? ఏం రాజకీయ రంగు రుద్దిండ్రు? నీవు హిందువుల కోసం మురగబెట్టింది ఏంది? అదే హిందువుల నుండి నీ హాస్పిటల్లో వేల లక్షల రూపాయలు అక్రమంగా దండుకుంటున్నారు. హిందువులకు ఏ రోజన్నా పిల్లికి బిచ్చమని వేసినావు అమ్మా నీవు? డ్రామాలు కట్టిపెట్టు తల్లి. తెలంగాణ యాస మీద, భాష మీద, అస్తిత్వం మీద, ఇక్కడి ప్రాంతం మీద ఎవడన్నా అణిచివేతే ప్రయత్నం చేస్తే 100కు 200% తెలంగాణ ఉద్యమం పుట్టిందే ఇటువంటి అణిచివేత మీద. మాధవిలత గారు, ఇక్కడన్నా నీ ఓవర్ యాక్షన్ బంద్ చేయి. ఎవడైతే మార్వాడి తెలంగాణ బిడ్డ మీద అక్రమంగా దాడి చేసిండో ఆ దాడిని ఖండించు. ఇది ప్రజాస్వామ్యం, ఈ ప్రజాస్వామ్యంలో దాడులకు తావులేదని చెప్పు. ఆ రకంగా చెప్పు. కానీ ఎవడో ఒకడు కొట్టిండంట. ఎందుకు కొడతాడు? కొవ్వెక్కాయ కొట్టిండా, బల్పెక్కాయ కొట్టిండా? మార్వాడీలు వేల కోట్ల రూపాయల ట్యాక్సులు ఎగ్గొడుతున్నారు. యాడ బిజినెస్ పోతే వాళ్ళది, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ బిజినెస్ వాళ్ళని నెగలనిస్తలేరు వాళ్ళు. దాని గురించి మాట్లాడు. కావున ఇకనన్నా నీ డ్రామాలు కట్టి పెడితే బాగుంటుందమ్మా మాధవిలత గారు. నీకుంటే కొంత గుజరాత్ వాళ్ళ మీద, మార్వాడి వాళ్ళ మీద నీకు పెద్ద ఎత్తున ఎన్నికలలో ఫండ్స్ ఇవ్వచ్చు కాబట్టి నీవు ఈ రకంగా డ్రామాలు వేస్తున్నావు మాకు కూడా తెలుసు. కావున ఇకనన్నా నీ డ్రామాలు కట్టి పెడితే బాగుంటుందని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. దయచేసి ఈ తెలంగాణ అస్తిత్వం మీద, భాష మీద, యాస మీద ఎవడన్నా దాడి చేస్తే మాత్రము ఖచ్చితంగా తిప్పి కొడతాం. నిజాం నవాబ్ రజాకార్లనే తరిమి కొట్టినటువంటి గడ్డ, పౌరుషాలకు మారు పేరు ఈ గడ్డ. కావున ఇకనన్నా మాధవిలత లాంటి వాళ్ళు ఎన్ని డ్రామాలు వేసినా, రాజాసింగ్ కావచ్చు, మాధవిలత కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, కొంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే బాగుంటుందని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV.